Karimnagar జిల్లా మల్కాపూర్ గ్రామంలో సమ్మక్క సారక్క జాతరకు సంబంధించిన వ్యవహారం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. పవిత్రమైన జాతర అంశాన్ని కొందరు వ్యక్తులు తమ వ్యక్తిగత స్వార్థాల కోసం వాడుకుంటున్నారన్న ఆరోపణలు గ్రామంలో జోరుగా వినిపిస్తున్నాయి. వ్యక్తుల చర్యల వల్ల గ్రామంలో విభేదాలు పెరుగుతున్నాయి. కక్షలతో సమ్మక్క జాతర వ్యవహారాన్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నాలు జరుగుతున్నాయని ఆరోపిస్తున్నారు. సమ్మక్క సారక్క.
ఎస్ఆర్ఎస్పి కెనాల్ కింద సమ్మక్క సారలమ్మ గద్దెలు నిర్మించడం జరిగింది. ఇట్టి గద్దెలు నిర్మించిన మొదటి నుండి వివాదాస్పదంగా ఊళ్ళో అందరు చర్చించుకునే విధంగానే ఈ ప్రోగ్రాం నిర్వహించడం అవుతుంది. దీనికి కొందరు వ్యక్తులు మా సొంత భూమి, ఇది మా సొంత భూమిలో కడుతున్నాం, మా భూమి అని చెప్పేసి ప్రైవేట్ వ్యక్తులు వాళ్ళు డబ్బు సంపాదించడమే ధ్యేయంగా దీన్ని నిర్వహించడానికి పూనుకొని మమ్మల్ని, మేము వాళ్ళ పాలొల్లమైనందుకు మమ్మల్ని కూడా అందులో కలుపుకోవాలని ప్రయత్నం చేసారు. దీని మీద గ్రామస్తులు అందరూ పిలిపించి మాట్లాడి, ఇది మీ సొంత భూమి కాదు, మీకు ఇక్కడ అరగుంట భూమి కాదు కదా, పావుగుంట భూమి లేదు, దీని మీద మీరు ఎస్ఆర్ఎస్పి కింద డబ్బులు తీసుకున్నారు, అవార్డు కాపీ కూడా ఉంది, మీ సొంత పైసలతో ఇది కట్టడం లేదు, ఇది ఏదైనా ఊరు అందరు అనుకొని చేయాలి, ఇది ఊరికే వర్తించాలని అంటే ఊరందరి ముందు ఊరందరమే చేద్దామని చెప్పేసి ఇంటికి వెళ్ళినాక మనం మనం చేసుకుందామంటే మేము బాయ్కాట్ చేయడం జరిగింది. ఇట్టి విషయం మీద మమ్మల్ని మా మీద కక్ష పెట్టుకొని మీరు మాకు సపోర్ట్ చేయడం లేదని చెప్పేసి మా మీద మొదటి నుండి కక్ష పెట్టుకొని మమ్మల్ని ప్రతి ప్లేస్లో అవమానించడం చేస్తున్నారు. ఊరోళ్ళందరూ చాలాసార్లు నువ్వు చేసేది కరెక్ట్ లేదు, మీరు డబ్బు కోసమే ఇదంతా చేస్తున్నారని చెప్పి చాలాసార్లు ఊరోళ్ళందరూ ప్రత్యక్షంగా పరోక్షంగా మాట్లాడుతున్నా కూడా అవేం పట్టించుకోకుండా నా భూమి మా నాన్న భూమి అని చెప్పేసి కొందరు ప్రైవేట్ వ్యక్తులు దీని మీద దౌర్జన్యం చేస్తున్నారు. దీని మీద కఠినమైన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము. అలాగే మేము పాలొల్లమై బాయ్కాట్ చేసినందుకు నేను విద్యానగర్లో మా నివాసం ఉంటుంది. మా గృహానికి 8 నుండి 9 పోస్టర్లు కక్షపూరితంగా మమ్మల్ని రెచ్చగొట్టే విధంగా మా ఇంటికి పోస్టర్లు అతికించడం జరిగింది. దీని మీద కూడా అధికారులు స్పందించి ముందు ముందు ఎలాంటి గొడవలు రాకుండా చర్యలు తీసుకోవాల్సిందిగా మా విన్నపించుకుంటున్నాము.
అంటే దీని మీద మీరు ఫిర్యాదు చేసినాం మరి అధికారులకు ఏమన్నా?
ఫిర్యాదు ఎలాంటివి చేయలేదు. అంటే గ్రామస్తులందరికీ చెప్తే ఈ విషయం మళ్ళీ పిలిచి మాట్లాడదాం, వీళ్ళు ఫస్ట్కి వెళ్ళి ఇలానే వివాదాస్పదం చేస్తున్నారు, ఇది లాస్ట్ టైం ఒకసారి మాట్లాడదాం, మీరు అందరు ఇప్పుడు ఎక్కడికైతే వెళ్ళకండి అని చెప్పేసి అంటే ఊరందరి కోసం నేను ఆగాల్సి వచ్చింది. మీకు మా ఇంటికి అతికేసిన స్టిక్కర్స్ కానీ మా గల్లీలో వీడియో కూడా తీసుకున్నా, దాదాపు ఒక 50 నుండి 100 నివాసాలు ఉంటే ఒక్క ఇంటికి కూడా పోస్టర్ లేదు. కేవలం మా ఇంటి ఒక్కదానికే పోస్టర్లు అతికేయడం జరిగింది.
అంటే ప్రభుత్వం.